పెద్ద పులి, వ్యాఘ్రం, బెబ్బులి పేర్లు ఏమైనా నడకలో రాజసం, పరుగులో పౌరుషం, గంభీరమైన ఆహార్యం. ఎంతటి ప్రత్యర్థి అయినా పంజా విసిరితే నేల కొరగాల్సిందే, పులి గాండ్రిస్తే అడవి దద్దరిల్లాల్సిందే. అందుకే అడవికి అసలైన రారాజు పెద్ద పులి. ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? వరల్డ్ tiger డే పూర్తి చేసుకున్న సందర్భంగా వాటిపై ఓ లుక్కేద్దాం.
పులి పంజా నుంచి తప్పించుకోవడం ఏ జంతువుకు సాధ్యం కాదు. సాధారణంగా ఏ జంతువు కూడా పులి మీద దాడి చేయడానికి సాహసించదు. మేలిమి బంగారానికే వన్నె తెచ్చేలా ఉండే శరీరం, దానిపై కాటుకతో తీర్చిదిద్దినట్లు ఉండే నల్లని నిలువుచారలు, చీకట్లో సైతం వెంటాడే వేటగాడి కాగడలాంటి కళ్ళు, పంజా దెబ్బకు ప్రత్యర్థి కాదు, గాలి సైతం గజగజలాడాల్సిందే. పులుల మనుగడ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతుంది. పులులు పెరిగాయని గర్వపడుతుంటే మరోవైపు నల్లమల్ల అడవుల విస్తీర్ణం తగ్గుతుంది. మరోవైపు జన్మిస్తున్న పులి కూనలకు కొత్త ఆవాసాలు అవసరమవుతున్నాయి. పులుల ఆవాస ప్రాంతం శ్రీశైలం నల్లమల గిరులను దాటి తిరుమల శేషాచలం కొండల వరకు విస్తరించింది. ఈ ఏడాదిలో జరిగిన మరో విశేషం, నల్లమలలో ఎనభై ఐదుకు పైగా పెద్ద పులులు, నాలుగుకు పైగా పెద్ద పులి కూనల సంఖ్య పెరగడం, చిరుతల సంఖ్య పెద్ద పులులను మించిపోయి ఆవాసాలు కుచించుకుపోయి బయటకు వస్తున్నాయి. మన దేశంలో వందేళ్ల క్రితం ఒక లక్ష పులులు ఉండేవి. వీటిని రాయల్ బెంగాల్ tiger గా పిలిచేవాళ్లం. బ్రిటిష్ కాలంలో వేట విచ్చలవిడిగా సాగడంతో పంతొమ్మిది వందల ఇరవైలో ఎనభై వేల పులులు అంతమయ్యాయి. అప్పటి కర్నల్ జఫరీ అనే సైనిక అధికారి ఏకంగా మూడు వందల పెద్ద పులులను కాల్చి చంపానని స్వయంగా రికార్డుల్లో రాసుకున్నాడు. పంతొమ్మిది వందల పదకొండులో కింగ్ జార్జి ఐదవ చక్రవర్తి ఒక్క రోజులో ముప్పై తొమ్మిది పులులను కాల్చి చంపాడు. జార్జి ఉల్ సివిల్ సర్వెంట్ తన సర్వీసులో నాలుగు వందల పులులను చంపాడు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఎలిజబెత్ రాణి భారత్ నేపాల్ సరిహద్దుల్లో తెలంగాణ నిజాం అడవుల్లో పులులను వేటాడింది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఆరో నిజాం ఆమ్రాబాద్ అడవుల్లో పులుల వేట కోసం షికారుగర్ పేరుతో ఏకంగా ఒక బంగ్లా నిర్మించుకున్నాడు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం పెద్ద పులులను చంపిన వేటగాళ్లకు పారితోషికం కూడా చెల్లించింది. మొఘల్ చక్రవర్తుల కాలంలో అయితే పులులను వేటాడడం ఓ రాచరిక సరదా. అక్బర్ చక్రవర్తి స్వయంగా పులుల వేటలో పాల్గొంటే ప్రజలు ఆయన వెంటే వెళ్లేవారు. జర్మనీ నియంత హిట్లర్ పెద్ద పులులు ప్రేమికుడు. అప్పట్లోనే భారత్ నుంచి వందకు పైగా పులికూనలను జర్మన్కు తీసుకెళ్లాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన దేశంలో పులుల సంఖ్య గణనీయంగానే ఉంది. అయితే విదేశీ పర్యాటకులకు ఆకర్షించేందుకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత సర్కార్ షికార్ అనే పేరుతో భారత్కు వచ్చి పెద్ద పులులను వేటాడుకోవచ్చని విదేశీ పత్రికల్లో ప్రకటనలు ఇచ్చింది. దీంతో ఒక్కసారిగా మన దేశానికి వేటగాళ్ల తాకిడి పెరిగి పులుల సంఖ్య గణనీయంగా తగ్గింది. అలా పంతొమ్మిది వందల డెబ్బై నాటికి భారతదేశంలో కేవలం పద్దెనిమిది వందల పులులే మిగలడంతో ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పులుల సంరక్షణ కోసం ప్రత్యేక చట్టాలను రూపొందించాయి. నాడు ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రాజెక్ట్ tiger అనే కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టాలతోనే ప్రపంచంలో పులుల సంచారం ఉన్న దేశాలన్నీ కలిపి గ్లోబల్ tiger ఫోరంగా ఏర్పడి సంరక్షణకు సిద్ధపడ్డాయి. ఆ తర్వాత ఎన్టీసీఏ, సిఈసి, డబ్ల్యూఐఐ, ఎన్జీటీ, కేంద్ర పర్యావరణం, అటవీ మంత్రులతో శాఖలు, ప్రత్యేక నిధులతో ప్రత్యేక చట్టాలు వచ్చాయి. అయినా పులుల వేట, చర్మాల ఎగుమతి ఆగడం లేదు. భారత్లోని పెద్ద పులుల చర్మానికి చైనా, నేపాల్ మార్కెట్లో కోటి రూపాయల ధర పలుకుతుంది. రెండు వేల ఆరులో ఓ అంతర్జాతీయ స్మగ్లర్ మన దేశంలో నాలుగు వందల డెబ్బై పులులను వేటాడి చంపేశాడు. అప్పట్లో ఈ సంఘటన దేశంలో సంచలనం సృష్టించింది. అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ విచారణకు సిబిఐని ఆదేశించారు. దర్యాప్తులో బయటపడ్డ వాస్తవాలకు సుప్రీంకోర్టు సైతం ఆశ్చర్యపోయింది. మనిషి ఇంత క్రూరంగా పెద్ద పులులను వేటాడుతారా అంటూ కేంద్రం అవాక్కయ్యింది. భూమి మీద ఎక్కడా క్రూరమైన జంతువులు లేవని, క్రూరమైన మనుషులు మాత్రమే ఉన్నారన్నారు అర్జున్ సింగ్. పులులను వేటాడి చంపే అర్జున్ సింగ్ అనంతరం తనలో మార్పు తెచ్చుకున్నాక మనిషిలోని మానవత్వానికి మూగజీవుల స్థితిగతులే కారణమన్నాడు. పులి దొరికితే వేటగాడికి పండగే కానీ అదే పులికి వేటగాడు దొరికితే మాత్రం పండగ కాదన్నారు. మనిషి లక్ష్యంగా పెద్ద పులి ఎప్పుడు దాడి చేయదని, అసలు మనిషిని చూడాలని పెద్ద పులి ఎప్పుడు కూడా అనుకోదన్నారు. అసలు పులుల లైఫ్ స్టైల్లో ప్లానింగ్ ఉండదని, ఆకలేస్తే వేటాడతాయి కానీ ఆట కోసం మాత్రం వేటాడవని తెలిపారు. పెద్ద పులుల గణాంకాలను ప్రతి నాలుగేళ్లకొకసారి భారత ప్రభుత్వం అధికారికంగా ప్రకటిస్తుంది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి అరవై శాతం పెరిగి పులుల సంఖ్య నాలుగు వేలకు పైగా చేరుకుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్ఎస్టీఆర్లో ఎనభైకి పైగా పులులు ఉన్నాయని అధికారుల అంచనా. ప్రపంచంలోని పెద్ద పులుల్లో డెబ్బై శాతం పులులు మన దేశంలో ఉంటే అందులో యాభై శాతం పులులు నల్లమలలో, నాగార్జున సాగర్, శ్రీశైలం tiger రిజర్వ్లో ఉన్నాయి. దేశంలోనే అతిపెద్ద పులుల అభయారణ్యం మన రాష్ట్రంలోని ఎన్ఎస్టీఆర్ నల్లమల ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు చదరపు కిలోమీటర్లు ఉంటే ఇందులో మూడు వేల ఏడు వందల ఇరవై చదరపు కిలోమీటర్లలో పెద్ద పులుల అభయారణ్యం ఉంది. నంద్యాల, ప్రకాశం, గిద్దలూరు, పల్నాడు, గుంటూరు జిల్లాలో కృష్ణానది వెంట ఉన్న నల్లమల అవతలి వైపు తెలంగాణలోని ఆమ్రాబాద్ tiger రిజర్వులోని ఉమ్మడి మహబూబ్ నగర్, నల్లగొండ జిల్లాలో నల్లమలలో పులులు సంచరిస్తున్నాయి. ప్రస్తుతం మన దేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో డెబ్బై మూడు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో యాభై మూడు పెద్ద పులుల అభయారణ్యాలు ఉంటే అందులో ఆంధ్రలోని ఎన్ఎస్టీఆర్ అతిపెద్దది. పెద్ద పులుల సహజ ఆవాసాలకు పునరుత్పత్తికి నల్లమల ముఖద్వారంగా మారింది. ఇక్కడ పులుల సంఖ్య పెరిగి శ్రీశైలం నుంచి తిరుపతి శేషాచలం అడవి వరకు ఆవాసాలను వెతుక్కుంటూ వెళ్తున్నాయి. పంతొమ్మిది వందల నలభైలో నల్లమల విస్తీర్ణం పదివేల చదరపు కిలోమీటర్లు ఉంటే జనావాసాల కోసం కృష్ణానదికి ఇరువైపులా ఉన్న అడవిని నరికి మైదాన ప్రాంతాలుగా మార్చారు. బ్రిటిష్ కాలంలో నల్లమలకు ప్రత్యేక చట్టాలు చేసి అటవీ ప్రాంతాలను సంరక్షించుకున్నారు. ప్రస్తుతం నల్లమలలో పెద్ద పులులకు మిగిలింది కేవలం మూడు వేల ఏడు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల అడవులే. మరోవైపు పులుల సంఖ్య పెరిగిపోతుంటే అడవులు తరిగిపోతున్నాయి. అభివృద్ధి పేరిట ప్రభుత్వాలు అటవీ భూములను పరిశ్రమలకు దారదత్తం చేస్తున్నాయి. ఇది పులుల మనుగడకు శాపంగా మారింది. గడిచిన వందేళ్లలో మన దేశంలో డెబ్బై శాతం పులుల ఆవాసాలు తగ్గిపోయాయి. ప్రస్తుతం ప్రతి గంటకు మూడు వందల ఫుట్బాల్ మైదానాల విస్తీర్ణంలో పులుల ఆవాసాలు నరికివేయబడుతున్నాయి. కేవలం యాభై శాతం పులులే అడవుల్లో ఉంటే మిగిలిన పులులు కొత్త ఆవాసాల కోసం అరణ్యాల నుంచి జనావాసాల్లోకి వస్తున్నాయి. ప్రస్తుతం మన దేశంలో పెద్ద పులుల ఆవాసాల కోసం మిగిలిన విస్తీర్ణం ఆరు శాతం మాత్రమే. అందుకే జాతీయ పులుల సంరక్షణ సాధికార సంస్థ ఎన్టీసీఏ tiger కారిడార్ విస్తరణకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించింది. ప్రస్తుతం ఐదు వందల చదరపు కిలోమీటర్లకు మించి కొత్త కారిడార్ లేదు. పులుల సంరక్షణకు రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించింది. పులులు పెరుగుతున్న కొద్దీ వాటి ఆవాసాల కోసం రెవెన్యూ శాఖకు సంబంధించిన భూములను అడవులుగా మార్చే పథకాలను రూపొందించింది. సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, మైనింగ్ పరిశ్రమల ఏర్పాటుకు పులుల ఆవాసాల ప్రాంతాలను వేల హెక్టార్లలో ప్రభుత్వాలు కేటాయిస్తున్నాయి. ఈ విధానంతో పులుల మనుగడకు ప్రశ్నార్థకంగా మారింది. ఇదిలా ఉంటే ఛత్తీస్గఢ్, ఒడిశా, ఆదిలాబాద్ నుంచి పెద్ద పులులు పాపికొండలు దాటి నల్లమల ఎన్ఎస్టీఆర్లోకి ప్రవేశిస్తున్నాయి. నల్లమల అటవీ విస్తీర్ణంలో పచ్చదనం తగ్గుతుంది. నల్లమల తూర్పు కనుమల్లో ఒక పులి మనుగడ సాగించాలంటే అది ఉండే అడవిలో ఐదు వందల శాకాహార, మాంసాహార జంతువులు ఉండాలి. సంవత్సరంలో పెద్ద పులి అరవై పెద్ద జంతువులను వేటాడుతుంది. ఒకసారి వేటాడిన జంతువును ఏడు రోజులు ఆహారంగా తీసుకుంటుంది. ఈ లెక్కన ఒక నెలలో ఐదు సార్లు వేటాడితే సంవత్సరంలో అరవై నుంచి డెబ్బై భారీ జంతువులు పులికి ఆహారంగా మారుతాయి. పులి ఆహార పట్టికలో అడవి పంది, సాంబార్, జింకలు, దుప్పిలు ఉంటాయి. వీటిని వేటాడే క్రమంలో పెద్ద పులి అడవి నుంచి బయటికి వచ్చినప్పుడు మళ్లీ తిరిగి వెళ్ళడానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. ఇలా మైదాన ప్రాంతాల్లో, పంట పొలాల్లో జింకలను వేటాడే క్రమంలోనే వేటగాళ్ల ఉచ్చులకు పెద్ద పులులు మరణిస్తున్నాయి.
నల్లమలలో పెద్ద పులుల సంతతి పెరుగుతుంటే వాటి కొత్త ఆవాసాలకు అటవీ భూభాగం తగ్గిపోతోంది. దీంతో పులులు అడవులను వదిలి మైదాన ప్రాంతాల్లో సంచరిస్తున్నాయి. పెద్ద పులులకు తోడు పులికూనల సంఖ్య కూడా పెరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో మరిన్ని పెద్ద పులుల అభయారణ్యాలు చాలా అవసరం. ముప్పై మూడు శాతం అటవీ భూభాగం అవసరం ఉండగా కేవలం ఇరవై శాతం మాత్రమే ఉన్న అడవుల్లో డెబ్బై శాతం పెద్ద పులుల మనుగడ కష్టతరంగా మారింది. ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు కొత్త చట్టాలు తెస్తూ ప్రస్తుతం ఉన్న అడవులను మానవ అభివృద్ధి కోసం బదలాయిస్తే భవిష్యత్తులో అడవులు అంతరించి ప్రాణవాయువు కరువై పెద్ద పులులతో పాటు మనిషి జాతి కూడా అంతరించిపోయే ప్రమాదం ఉందని పర్యావరణ ఐక్యరాజ్య సమితి పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. మొత్తానికి పెద్ద పులుల మనుగడను కాపాడాల్సిన బాధ్యత మనపై ఎంతైనా ఉంది. మన స్వార్థ ప్రయోజనాల కోసం అడవులను నరికేస్తుండడంతో ఆవాసాలు కోల్పోయి పెద్ద పులులు జనావాసాలపై పడుతున్నాయి. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుతూ అడవులను సంరక్షిస్తే వన్యప్రాణుల మనుగడను కాపాడిన వారం అవుతాం.